మాతరం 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 మాతరం. పాక్ ఉగ్రవాదాన్ని వెంటనే ఖబర్దార్ ఖబర్దార్.
మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి.
పాకిస్తాన్ మట్టి పెట్టాలి.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి. ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్, ఖబర్దార్.
సరే అన్న, యాడ నీట్గా రావాలా?
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని. భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా, ఖబర్దార్. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే. మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి, మట్టి పెట్టాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్.
మన వేంపల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పెద్దలు డాక్టర్ బాషా గారు ఈ సభను ఉద్దేశించి రెండు నిమిషాలు ఈ యుద్ధం జరిగినటువంటి దాడి గురించి రెండు నిమిషాలు మా పెద్దలందరికీ తెలుపుతారని చెప్పేసి తెలుపుకుంటున్నాం.
సోదరులారా సోదరులారా నిన్న పహల్గామ్లో కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడికి బలైన ఇరవై ఆరు మంది సోదరుల సోదరీమణుల ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, వారు ఈ పన్నాగము ఉగ్రదాడి కేవలం నలుగురు ఐదుగురు ఆరు మందో చేసిన ఉగ్రదాడి నూట నలభై లక్ష కోట్ల భారతీయుల మనసులను చిన్నాభిన్నం చేసింది, మనకు గర్భ శోకాన్ని మిగిలించింది. భారత భారతమాత కన్నీళ్లతో గుప్పెడు భారంతో ఏడుస్తున్నది. వారికంతా మనము సంఘీభావము తెలిపేదే కాకుండా వారు అనుకున్న పన్నాగము నెరవేర్చాలని కేవలము చిచ్చు పెట్టాలి, వీళ్ళను వీళ్ళ మనసుల్లో రచ్చరేపాలి, భారత్ నాశనం కావాలి అనే ఒక ఒకే ఉద్దేశంతో చేశారు. మనము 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 భారతదేశం బలహీన దేశం కాదు, తొందరలోనే వాళ్ళను మట్టు పెడదాము. మోడీ గారు అంత పని చేస్తారని తెలిసి మనకంత ఆశాభావం ఉన్నది. అలాగే ఉగ్రదాడి ఎక్కడున్నా ఎవరున్నా కూడా ఉపేక్షించకూడదు. భగవంతుడు మనకు అన్ని విధాలా అండగా ఉన్నాడు. వారిని తొందరగా పట్టించుకుని ఉరి తీసినంత వరకు మనకు ఆత్మతృప్తి లేదు.
కలత వేసినటువంటి నూట నలభై కోట్ల ప్రజల ఆత్మను మనసు మసక శోకాన్ని చేసినటువంటి పాక్ ముష్కర దాడిని యావత్ భారతదేశం ఖండిస్తున్నది. కన కణాన నర నరాన దేశభక్తిని నింపుకున్నటువంటి భరతమాత ముద్దు బిడ్డలైన మనం దేశం శాంతి కోసం కోరుకుంటుంది. సర్వజనో సుఖినో భవంతు అనేది భారతీయ సంస్కృతి. సర్వజనో సుఖినో భవంతు అనేది భారతీయ సంస్కృతి. అటువంటి భారత్ మాతకు భరతమాత బిడ్డలను చిచ్చుపెట్టినటువంటి పాకిస్తాన్ ముష్కరులు ఉగ్రవాదులు మేమేనని సిగ్గు విడిచి ప్రకటించారు. దాన్ని మూల్యం చెల్లించుకుంటుంది యావత్ భారత జనావని. మన యొక్క మిలిటరీ ఇమ్మీడియట్ గా వారిని మట్టు పెడుతుంది అని చెప్పేసి ఉగ్రవాదాన్ని సర్జికల్ స్ట్రైక్స్ కాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉక్కు పాదంతో ఈ యొక్క ఉగ్రవాదాన్ని, ఏర్పాటువాదాన్ని, తీవ్రవాదాన్ని అణిచేస్తాడు. వారి వెనకల అన్ని దేశాలు, అన్ని వర్గాల ప్రజలు, సకల జనులు మోడీ వెనక ఉంటారు. ఈ భరతమాత ముద్దు బిడ్డలమైన మనము ఈ రోజు చేసినటువంటి త్యాగం వాళ్ళకంతా గుణపాఠం నేర్పాలి. ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అల్ల కల్లోలం సృష్టిస్తున్నది, అరాచకం సృష్టిస్తున్నది. కాశ్మీర్లో కానీ రైళ్లలో కానీ ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ కు గుణపాఠం చెప్పాలి.
ఎక్కడున్నా నసి ఎక్కడున్నా
ఎక్కడ ఉన్నా కూడా పాక్ టెర్రరిస్ట్ ఉగ్రవాదులను పట్టుకొని వారిని వారిని ఉరిదీయాలని చెప్పేసి ఈ రకంగా ఈ రోజు వేంపల్లె పట్టణ పుర ప్రజలందరూ కూడా కోరుతున్నారు. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. పాక్ తీవ్రవాదం నశించాలి. పాక్ తీవ్రవాదం, పాక్ తీవ్రవాదం.
ఘటన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా దీని మీద ఖండించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా ఇలాంటి ఖండించడం ప్రోగ్రాంలు అందరూ చేయాలని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. దాని గురించి ఈ రోజు మనం పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లి మండలంలో కూడా కూటమి నాయకులందరూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ముస్లింలు కులాలకు అతీతంగా అందరూ ఈ రోజు కులాలకు మతాలకు అతీతంగా ఈ రోజు మనం ర్యాలీ చేయడం జరిగింది. ఈ రోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఉగ్రవాదులు మన భారతదేశం వైపు కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి పెట్టేదానికి కేవలం భారతీయురాలా ఒకటి గమనించండి, వాళ్ళు కేవలం ముస్లింలు విభజించాలి మనల్ని.
పెట్టేదాన్ని
ముస్లింస్ భారతదేశంలో ఇద్దరు కలిక అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. వీళ్ళ మధ్య కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడితే మనం ఎక్కడైనా వీళ్ళని గెలవచ్చు అనే ఆదేశంతో వాళ్ళు ఈ కారణానికి ముస్లిం చేశారు, వీళ్ళు చేశారు అని చెప్పి ఎత్తి పెట్టి చూపిస్తున్నారు. అలా కాదు, మనం
ఏదైతే నిన్న పహిల్వార్లో జరిగినటువంటి దాడిలో మృతి చెందిన ఇరవై ఆరు మంది హిందువుల యొక్క ఆత్మలు శాంతించాలని చెప్పి ఇవాళ వేంపల్లె పట్టణంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు కొవ్వొత్తులతో మనమందరం కూడా నిరసన ర్యాలీ చేసి వారి ఆత్మలు శాంతించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ ను ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఇవాళ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత ఈ యొక్క దేశం సుభిక్షంగా ఉండడం ఇష్టం లేక అక్కడ ఉన్నటువంటి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనేటువంటి నెపంతో వాళ్ళ అక్కడికి వచ్చినటువంటి యాత్రికులను గుర్తించి వాళ్ళని దారుణంగా చంపడాన్ని మనమందరము కూడా పార్టీలకు అతీతంగా మనం ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. ఇదే విధంగా ఈ స్ఫూర్తి ప్రతి ఒక్క భారతీయునిలో రావాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ సిబ్బందికి పాత్రికేయులు కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
మాతరం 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 మాతరం.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్.
భారత్ మాతాకి.